मधुरमी सुधागानं मन मरो प्राणं मदि मोहन मेदिले तलिसङ्गीतं मधुरमी सुधानं मरो प्राणं मदि मोहन మిదిలే తొలి సంగీతం చరణాలు ఎన్ని ఉన్నా పల్లవొక్కటే కదా కిరణాలు ఎన్ని ఉన్నా వెలుగొక్కటే కదా శతకోటి భావాలను పలుకు ఎదమారునా సరిగమలు మారు మధురిమలు మారునా మధురమే సుధాగాహనం మనకిదే మరో ప్రాణం మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం మధురమే సుధాగాహనం మనకిదే మరో ప్రాణం వేవేల తారలున్నా నింగి ఒకటే కదా ఎన్ని దారులున్నా గమ్యం ఒకటే కదా ఎనలేని రాగాలకు నాదం ఒకటే కదా అనుభూతులెన్ని ఉన్నా హృదయం ఒకటే కదా मधुरम सुधागानं मनकिदे मरो प्राणं मदिलो मोहनगीतं मेदिले तलिसङ्गीतम्